హాయ్ అండి. చాలామంది ఈ మధ్యనైతే జుట్టు ఊడిపోతుందండి అని ఎక్కువగా బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలా చిన్న చిన్న టిప్స్ ప్యాకు వేసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీ జుట్టు ఎంత ఉందో అంతే తీసుకోండి. నేనైతే కలబంద చిన్న మట్ట తీసుకున్నాను. ఇటువైపు అటువైపు ఉండే ముళ్ళు కట్ చేసి మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. అట్లానే అల్లం ఒక చిన్న ముక్క తీసుకున్నాను, ఒక టూ ఇంచెస్ ముక్క తీసుకున్నాను. అది కూడా రెండు ముక్కలు వేసి కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను, అది కూడా ముక్కలు కట్ చేసి పైన తోలంతా తీసి వేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. హెయిర్ ఫాల్ ఒక్కటే కాదండి, మనకి షాంపూలు అయితే మెయిన్ అండి. కెమికల్ లేని షాంపూ యూజ్ చేసినట్టయితే మనకి ఎప్పటికీ కూడా జుట్టు అనేది రాలకుండా దృఢంగా గట్టిగా పెరుగుద్ది. షాంపూలు బాగా నురగొచ్చి ఆ తాత్కాలికంగా మనము ఎక్కువ రోజులు యూజ్ అవ్వనివి వాడుతూ ఉంటాము. అదే ఒక్క క్షణం నురగొచ్చి బాగా ఎగురుతున్నట్టు మనకి హ్యాపీనెస్ ఇచ్చినట్టు అనిపిస్తుంది. కానీ ఎక్కువగా వైట్ హెయిర్ అనేది వచ్చేస్తుంది షాంపూల వల్ల. షాంపూలు సైడ్కి పెట్టి మీకు న్యాచురల్ అనేది వాడుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. అంతేకాదండి, మీరు ఏంటంటే చాలామందికి ఈ రుద్దుకోవడానికి కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, నురగ రావట్లేదని ఎక్కువగా బాధపడుతుంటారు. న్యాచురల్ ఎప్పుడు నురగ ఎక్కువగా రాకపోయినా మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చూసారు కదా, నెట్ది ఒక క్లాత్ కానీ జాలీ కానీ తీసుకొని ఇట్లా గట్టిగా పిండేసుకున్నట్లయితే మనకి స్నానం చేసాక కూడా ఇల్లంతా పొట్టు పొట్టు పడకుండా ఉంటుంది. షాంపూ కూడా మనకి చూపిస్తాను, అది కూడా ఇలా పిండేసుకొని స్టోర్ చేసుకుని షాంపూ వేసి నెత్తి రుద్దుకున్నట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఎప్పటికీ కూడా హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ షాంపూ మార్చుకోవాలండి. చూసారు కదా, ఇది హెయిర్ గ్రోత్కి, డాండ్రఫ్ తీసేయడానికి, అట్లనే జుట్టు గట్టిపడడానికి బాగా పనికొస్తుంది. మన ఎంట్రుకలు చాలామందివి ఏంటంటే సన్నంగా ఉంటాయండి. అలాంటి వాళ్ళు అయితే వీక్లీ టూ టైమ్స్ ఇది అప్లై చేసినారంటే చిక్కబడిపోయి మంచిగా దొడ్డుగా తయారవుతుంది జుట్టు అనేది. నేను ఇప్పుడు అప్లై చేసుకొని చూపిస్తాను. నేను ఎప్పుడు కూడా తలకు నూనె పెట్టందే నాకు ఉండబుద్ధి కాదు, ఎగురుతుంటే జుట్టు అనేది నాకు నచ్చదు. అందుకని నేను ఎప్పుడు తలకు నూనె పెట్టేస్తూ ఉంటాను. తల స్నానం అయ్యాక ఆరాక శుభ్రంగా ఆరకుండా ఆయిల్ అప్లై చేసినాం అనుకోండి డాండ్రఫ్ ఎక్కువగా వస్తుంది. అది మెయిన్ చాలామందికి తెలియదు, తెలుసుకోండి. మొత్తం జుట్టు ఆరినాకే ఆయిల్ పెట్టినట్టయితే డాండ్రఫ్ అనేది అస్సలు ఎవరికీ రాదు.
ఇట్లా బాగా దువ్వుకోవాలి. ఏ ప్యాక్ వేసినా మన తల స్నానం చేయాలనుకునే ఒకసారి దువ్వుకొని చేసినట్లయితే చిక్కు అనేది పడకుండా ఉంటుంది, మనకి చక్కగా ఉంటుంది. చూసారు కదా, చాలామంది నూనె రాసామా లేదా పెట్టామా లేదా అని టూ డ్రాప్స్ త్రీ డ్రాప్స్ రాస్తూ ఉంటారు. ఎందుకంటే మళ్ళీ రుద్దేటప్పుడు శ్రమ పడకూడదు అని. అలాంటి వాళ్ళకి ఎక్కువ హెయిర్ ఫాల్ అనేది అవుద్ది. మన జుట్టు ఎంత బాగా లాంగ్గా థిక్గా ఉండాలనుకుంటే మనం అంత బాగా ఆయిల్ అనేది మసాజ్ చేసుకుంటే ఊడకుండా ఉంటుంది. అట్లనే చాలామంది మే మాకు అసలు ఏం రాసినా ఏం పెట్టినా ఊడుతూనే ఉంటుంది అంటారు. అలాంటి వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళినట్టయితే ఐరన్ ట్యాబ్లెట్లు అనేటివి రాస్తారు. లేదు ఇంట్లో న్యాచురల్గా మేము ఉండాలి అనుకుంటే రోజు మార్నింగు ఒక నాలుగైదు కరివేపాకు ఆకులు నవిలేసి మింగేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ట్రై చేయండి ఏదైనా సరే. మనకి పుట్టంగానే నడిసేము పరిగెత్తేము. అలాగే ఏదైనా మనం వాడేటప్పుడు టూ డేస్ త్రీ డేస్కి మీకు తగ్గి మంచిగా హెయిర్ గ్రోత్ అనేది పెరిగిపోవాలి, అట్లానే మాకు రాలకుండా ఆగిపోవాలి అంటే జరగదండి. మినిమం ఒక ఆరు నెలలు మూడు నెలలు టైం తీసుకోవాలి. ఏదైనా న్యాచురల్ అనేది ఆరు నెలలు మూడు నెలలు టైం అనేది ఉంటే అప్పటి వరకు వాడి మీకు తగ్గనట్లుంటే అప్పుడు మీరు ఏ డాక్టర్నైనా కన్సల్ట్ అయినట్టయితే మంచి రిజల్ట్ అనేది ఇస్తారు వాళ్ళు కూడా. ఈరోజు మనం రాసామంటే అమ్మ రేపటికి తగ్గలేదు ఏం ప్యాక్లో ఏమని తిట్టుకోకూడదు. ఒక చెప్తున్నా కదా, ఎవరు కూడా పుట్టిన వెంటనే నడిచేయరు. అందుకని ఏదైనా న్యాచురల్ కాస్త టైం తీసుకునే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనకి వైట్ హెయిర్ రాకుండా ఉండాలంటే ఉసిరిపప్పు డ్రైది డ్రై ఉసిరిపప్పు అనేది మనం నైట్ టైం నానబెట్టుకొని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న, లేదంటే చూసారు కదా ఫోర్ హెడ్ ఎక్కువగా ఉండే వాళ్ళకి కొంచెం వేలు డిప్స్ ఉంటాయి కదా వేలువి, వాటితో మాత్రమే మీరు మసాజ్ చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు ఒంటికి కూడా చాలామంది చికెన్ లివర్ అనేది అస్సలు తినరండి. వీక్లీ వన్ టైం తినండి, హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది. చాలామంది ఇష్టపడరు. నిమ్మకాయ పిండుకొని ఒకసారి కడిగేసుకొని ఫ్రై చేసుకునే కూర చేసుకునే మళ్ళీ మీరు అది తిన్నట్లయితే వారంలో ఒకసారి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఆకుకూరలు కానీ కరివేపాకు కానీ నిమ్మకాయ జ్యూస్ కూడా ఎక్కువగా తాగుతూ ఉండాలండి. చూసారు కదా, మన నేను ఈ పేస్ట్ అయ్యేలోపు అది నానబెట్టుకోవడానికి నేను ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను. కుంకుడుకాయలు, కసని మెంతులు, సీకాకాయ, ఉసిరిపప్పు ఈ పేస్టు చేశాను ఈరోజు. ఇది అయ్యేలోపు నాకు వన్ వీక్ అయిపోద్ది ఇదంతా కూడా. వన్ వీక్ అంతగానో అంటారా? నాది జుట్టు కొంచెం చూశారు కదా, పర్లేదు. మా పాపది, మా మనవరాలది, ఇంకా మా ఇంట్లో అందరూ కూడా ఇవే వాడతాము. అలాంటప్పుడు కనీసం ఓ బకెట్ అయినా రుబ్బు పెట్టుకోకపోతే అవ్వదు కదా.
ఈ పేస్ట్ వన్ వీక్ లోపు అయిపోద్ది. ఈ వన్ వీక్ లోపు అది మెత్తగా నానుతుంది. అది కూడా ఫ్రిడ్జ్లోనే పెడతాను, రెండు ఫ్రిడ్జ్లోనే పెడతాను. ఇది అయ్యేలోపు అది నాని మెత్తగా నానాక మళ్ళీ మిక్సీ పట్టుకొని మళ్ళీ ఒక క్లాత్లో వేసి, ఆ వీడియో కూడా ఉంది, మీకు కావాలంటే చూడండి. ఒక క్లాత్లో వేసి పిండేసుకున్నట్టయితే చూసారు కదా, నేను ఇప్పుడు అదంతా కూడా అప్లై చేశాను కదా హెయిర్ గ్రోత్కి అల్లము, ఆనియన్, కలబంద. అది వన్ అవర్ అయ్యింది. వన్ అవర్ అయినాక ఒక గంట అయినాక ఆరిపోతుంది కదా. ఇప్పుడు ఈ షాంపూ పేస్ట్ అంతా కూడా మీరు ఏది అప్లై చేసినా నెత్తికి చేయకపోయినా ఈ షాంపూ పేస్ట్ అనేది అప్లై చేసి ఒక పది నిమిషాలు ఉంచుకొని నెత్తికి కడిగేసుకోండి. ఒక్కసారికి జిడ్డంతా పోతుంది, చక్కగా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చూసారు కదా, నేను ఇంక తలస్నానం చేసి మళ్ళీ పెడదాం అనుకున్నాను, వీలు పడలేదు. నేను త్వరగా బయటికి వెళ్ళేది ఉందని చేసుకొని అట్లనే వెళ్ళిపోయాను. చూసారు కదా, బాగా రుద్దేసుకొని బాగా ట్యాప్ కింద తలపెట్టి కడుక్కోవాలి. చెత్త గట్ట ఏమి ఉండదు. మనం పేస్ట్ అనేది అలా చేసుకున్నాం కాబట్టి ఆ పేస్ట్ వీడియో కూడా ఎలా చేయాలనేది ఉంది, మీకు కావాలనుకుంటే చూడండి. చూసి చూసారు కదా, ఇలా బాగా రఫ్ చేసినట్టయితే నురుగు వచ్చేస్తుంది, మంచి రిజల్ట్ ఇస్తుంది. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? బాయ్ అండి.